Palnadu జిల్లా మండల కేంద్రమైన దుర్గిలో ఆదివారం శ్రీ పునీత జోజప్ప వారి వార్షికోత్సవం సందర్భంగా ఆర్సీఎం చర్చ్ ఆవరణలో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ పోటీల కార్యక్రమం రాష్ట్ర స్థాయిలో ఆర్సీఎం చర్చ్ ఫాదర్ ఆధ్వర్యంలో సంఘ పెద్దలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలకు ఆర్గనైజర్గా చందు రాథోడ్ వ్యవహరించారు. సీనియర్, జూనియర్ విభాగాలలో ఈ పోటీలు జరిగాయి. ఈ పోటీలలో విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సోలేషన్ బహుమతులు కూడా ఇవ్వాలని నిర్ణయించారు. విజేతలకు నగదుతో పాటు మెమంటోలను కూడా దాతృత్వ భావం కలిగిన దాతల సహాయ సహకారాలతో అందజేశారు.
బాబు గారి చేతుల మీద పంపించడం జరుగుతుంది. ఈ కన్సలేషన్ రేపు మంచి ప్రైజ్ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అండ్ సెకండ్
ఆ అమౌంట్ కూడా మీరు 50 చేసుకోవాలని చెప్పేసి కమిటీ వారు కోరుతున్నారు. చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయబడటం జరుగుతుంది.
నేషనల్ లెవెల్లో ఓకే కొట్టింది.
6,116 రూపాయల క్యాష్ మనీ ఎక్కడిల్ బుచ్చిబాబు, ఎల్లబోయిన సుబ్బారావు గారు, జక్కా బాజీబాబు యాదవ్. రైట్, thank you. ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసి మీ అందరి తరపున జయప్రదం చేసినటువంటి గ్రామ ప్రజలు గ్రామ షీల్డ్ కూడా అందజేయడం జరుగుతుంది. షీల్డ్ కూడా ఇవ్వండి సార్, బాజీ షీల్డ్. అండ్ కన్సలేషన్ బహుమతి దాత Jakka Bajibabu Yadav, Baji and tiffin and Balahara centre main road దొరికి కన్సలేషన్ బహుమతులన్నీ కూడా వారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. జక్కా.